హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to Vasu Electrotech. ఈరోజు మనకి శుక్రవారం అన్నమాట. గల్ఫ్లో అయితే మనం పనిచేస్తున్నాం కదా, ప్రతి శుక్రవారం సెలవు ఉంటుందండి గల్ఫ్లోని. కొన్ని కంపెనీలు అయితే శనివారం కూడా సెలవు ఇస్తాయి. మా కంపెనీకి అయితే శుక్రవారం శనివారం కూడా సెలవు అనమాట. బయటకైతే తీసుకెళ్తున్నారు బస్సులోని వేళ, అంటే వారానికి ఒకటి రెండు సార్లు అయితే బయటికి మనకి తీసుకెళ్తారు అనమాట. అంటే కంపెనీలు చాలా సిటీకి దూరంగా ఉంటాయండి, ఎడారిలో ఉంటాయి. ఇక్కడ నుంచి సిటీకి ప్రతి శుక్రవారం నాడు శనివారం నాడు కూడా తీసుకెళ్తారు మాకు. అయితే ఈ రోజు అయితే బయలుదేరాను మీకు మా చిన్న షాపింగ్ అయితే చేసుకుందాం సరదాగాన. నేనైతే నెలకు ఒకసారి అయితే వెళ్తానండి. ఏదైనా తినే వస్తువులు కానీ ఏదైనా ఐటమ్స్ ఏం కావాలంటే సిటీకి వెళ్ళి కొనుక్కొని వస్తాను అనమాట. బస్సులు అయితే రెడీగా ఉన్నాయండి, కుర్రోళ్ళు అందరూ వెయిట్ చేస్తున్నారు. మంచి కాస్ట్లీ బస్సులు అయితే ఇచ్చారండి, చాలా బాగుంటాయి, కంఫర్ట్గా ఉంటాయి. ఎందుకంటే టూ త్రీ అవర్స్ అయితే జర్నీ అనేది ఉంటుంది కదా, లాంగ్ జర్నీ ఉంటుందండి. ఈ లాంగ్ జర్నీలో మరి ఏంటంటే కుదుపులు అవి ఉన్నా సరే తెలియకుండా చాలా నీట్గా హ్యాపీగా వెళ్ళిపోతాయి. మెర్సిడీస్ బెంజ్ అనమాట బస్సు. ఈ రోజు ఈ వీడియోలో అయితే సౌదీలో ఉన్న రోడ్లు ఏ విధంగా ఉన్నాయి, సిటీ ఏ విధంగా ఉంది, షాపింగ్ చేస్తే రేట్లు ఏ విధంగా ఉన్నాయి, డిఫరెన్స్ మనకి అక్కడ కొనుక్కుంటే కనుక ఇక్కడ కొనుక్కుంటే మనకి రేట్లో ఎంత డిఫరెన్స్ వస్తుంది, అవన్నీ చూపిస్తానండి మీకు. అయితే రెండు స్టార్ట్ అయిపోయింది. ఎడారిలోంచి మనం సిటీలోకి వెళ్ళిపోతున్నాం. ఇప్పుడు ఇప్పుడు కనిపిస్తుంది కదండి, అదేనండి మా క్యాంపస్ అనమాట, కంపెనీ క్యాంపస్. ఇది మనం రాసాల్ కేర్ ఏరియా నుంచి మనం జుబైల్ అయితే వెళ్తున్నామండి. ఇప్పుడు మాకు దగ్గరలో ఆ సిటీ ఉందన్నమాట, జుబైల్ సిటీ ఉందన్నమాట. ఇక్కడ చాలా కంపెనీలు అయితే ఎక్స్పాండ్ అవుతున్నట్టున్నాయి, చాలా వర్క్ అయితే సివిల్ వర్క్ అంతా అవుతుంది. ఇంకా అటు ఇటు చూసినా కానీ ఇక్కడ ప్రాంతం అంతా ఎడారి ప్రాంతమే కనబడుతుందండి. ఈ ఎడారి చూస్తుంటే the goat life cinema అయితే గుర్తొస్తుందండి. లాస్ట్లో రోడ్డు అయితే కనబడుతుంది కదా, అలా కనబడుతుంది మాకు ఈ రోడ్డు. అయితే మనకైతే అటువంటి ప్రాబ్లం లేదు, ఇక్కడ అంతా హ్యాపీగా ఉంది. ఫుడ్ కానీ కంపెనీ కానీ అంతా చాలా బాగుందండి, చాలా బాగా చూసుకుంటున్నారు. ఇసుక దెబ్బలు చిన్న చిన్న చెట్లులాగా ఉన్నాయి, అదో అలాగే ఉంటుందండి ఈ జర్నీ అంతా. టూ అవర్స్ జర్నీ చేసిన తర్వాత కొంచెం సిటీ ఏరియాలోకి అయితే వెళ్తాం, అప్పుడు కొద్దిగా బిల్డింగ్లే కనబడతాయి, అప్పుడు హ్యాపీ అనిపిస్తుంది మనకి. అదే మనకైతే అటు ఇటు పచ్చని పొలాలు, చెట్లు ఇవన్నీ కనబడతాయండి. బస్సు కానీ ట్రైన్ కానీ మనం వెళ్ళినప్పుడు అటు ఇటు పచ్చగా క్లైమేట్ అంతా చాలా బాగుంటుంది. ఇక్కడైతే మరి ఇలా ఇలా ఉంటుంది అనమాట. రోడ్లు అయితే చాలా బాగుంటాయండి, ఎక్కడ గతకలు అయితే ఉండవు, నీట్గా ఉంటాయి, సాఫ్ట్గా వెళ్ళిపోతాయి అన్నమాట బళ్ళు. చిన్న చిన్న మొక్కల్లాగా ఏదో ఉంటాయండి, అవి అయితే ఎవరు తినడానికి కానీ లేదా ఇంక దేనికి అయితే పనిచేయవు, అవి అలా ఎండిపోతుంటాయి అన్నమాట. ఎండిపోయి మళ్ళీ దాని విత్తనాలే అక్కడ పడిపోయి మళ్ళీ అవి చిన్న చిన్న మొక్కల కింద అలా వస్తుంటాయి అన్నమాట. అదిగోండి మాది ఇంకో బస్సు అయితే ముందు వెళ్తుంది అనమాట. మా ఫ్రెండ్స్ అందరూ అయితే వెయిట్ చేస్తున్నారండి, సిటీ ఎప్పుడు వస్తుందో హ్యాపీగా మనం షాపింగ్ చేసుకుని బేగ వచ్చేవచ్చు అని చెప్పేసి అనుకుంటున్నాం. ఇదిగోండి ఇక్కడైతే కొంచెం కనబడుతుంది మనకి మొక్కలు, అంటే ఖర్జూరం చెట్లు ఇవన్నీ కనబడుతున్నాయి కదా. ఇక్కడ ఏంటంటే వాటర్తో కొంచెం తడేది ఉందండి, ఆ వాటర్ తడి మీద ఏంటంటే అలా వస్తున్నాయి. ఏంటంటే హైవే పక్కన గ్రీనరీ కోసం మనకి వాటర్ లైన్ అయితే ఉంటుందండి, వీళ్ళకి పైప్ లైన్ ఉంటుంది అనమాట. చిన్న బ్లాక్ పైపులు సన్నంగా ఉంటాయి, చెట్లు గుండా మొత్తం ఆ పైప్ అయితే రన్ అవుతుంది అనమాట. ఒక్కో టైంలోనే ఆ పైపు అనేది ఓపెన్ చేస్తారు, అందులోంచి ఆ వాటర్ అది వచ్చి ఆ తడి తగలడం వల్ల ఏంటంటే ఈ రోడ్డు పక్కన ఉన్న మొక్కలకైతే నీరు అయితే వెళ్ళడం జరుగుతుందండి. అంతే తప్ప మామూలుగా చెట్టు అయినా మొక్క అయినా వేస్తే మాత్రం నీరు లేకుండా బతకవు. ఈ దేశంలో ఏంటంటే నదులు అయితే లేవండి, దేశం మొత్తం మీద ఒక నది కూడా లేదు. అలాగే గ్రౌండ్లో కూడా వాటర్ లేదండి. అంటే బోర్ వేస్తే కనుక లోతుగా క్రూడ్ ఆయిల్ అనేది వస్తుందండి. కానీ ఇక్కడ వాళ్ళకైతే వాటర్ గురించి ఎటువంటి కొదవ లేదండి, ఎంత కావాలంటే అంత దొరుకుతుంది, మనకి కూడా దొరుకుతుంది వాటర్. ఏంటంటే సముద్రం ద్వారా desalination water plant and power plant కలిపి ఉంటాయండి. నేనైతే జుబైల్లో ఉన్నాను కాబట్టి నాకు తెలిసి ఇది ఆ ప్లాంట్ అయి ఉంటుంది. ఇది ఆ ప్లాంట్ అయితే కనుక ఎనిమిది లక్షల క్యూబిక్ మీటర్స్ అయితే వాటర్ అనేది మనకి డీశానిటైజ్ అవుతుందండి. అలాగే two thousand seven forty four megawatts కూడా పవర్ ప్లాంట్ అనేది ప్రొడ్యూస్ చేస్తుంది అనమాట. ఇది ప్లాంట్లు అయితే ప్రతి స్టేట్లో కూడా ఉంటాయండి. ఈ ఏరియాకి అయితే సంబంధించి ఈ ప్లాంట్ అనమాట. అలాగే ఏ ఏ రాష్ట్రానికి సంబంధించి ఆ రాష్ట్రంలో అయితే ఇలాంటి పవర్ ప్లాంట్, వాటర్ ప్లాంట్లు అయితే కలిగి ఉంటుందండి. సో వీరికైతే ఆయిల్ ఎంత ప్రొడ్యూస్ చేసినా కానీ వాటర్ తయారు చేయడానికి డబ్బులు అనేది ఎక్కువ ఖర్చు చేస్తున్నారండి. మధ్యలో అయితే వన్ అవర్ పైన కట్ చేస్తానండి, ఎందుకంటే మొత్తం అటు ఇటు ఎడారే ఉంది కాబట్టి వీడియోలు ఎంత బాగా పెరుగుతుందని కట్ చేశాను. నెక్స్ట్ అంతేకాకుండా మనకి సౌదీ అరేబియాలోనైతే the line అనే ప్రాజెక్ట్ అయితే మీరు కన్స్ట్రక్ట్ చేస్తున్నారు, అందరికీ తెలిసిందే. నియోమ్ అనమాట దాని పేరు. ఇదైతే రెండు వేల ముప్పై కల్లా పూర్తి చేస్తామన్నారు ఫస్ట్, తర్వాత ఇప్పుడు రెండు వేల నలభై ఐదు వరకు కూడా అంచనా అనేది పెరిగిందనమాట. ఇదంతా కూడా ప్రాజెక్ట్ కట్టడానికి అయితే మాత్రం చాలా డబ్బులు అయితే ఎక్కువ ఖర్చు పెడుతున్నారండి, ట్రిలియన్స్ డాలర్స్ లో ఖర్చు పెడుతున్నారని అంచనా అనమాట. ఇదంతా మొత్తం ఒక అద్దాల లోపల అయితే ఉంటుందండి ఈ సిటీ అంతా ఈ కన్స్ట్రక్షన్ చేసేది. అలాగే ఇదంతా గ్రీనరీ మీద ఉంటుంది అంటున్నారండి. దీంట్లో పవర్ కూడా మన సోలార్ ప్యానల్స్ అవి ఉపయోగిస్తామని చెప్తున్నారు. గ్రీన్ ఎలక్ట్రిసిటీ అయితే మనం ప్రొడ్యూస్ చేస్తామంటున్నారండి. అలాగే దీని మెజర్మెంట్ విషయానికి వస్తే ఫైవ్ హండ్రెడ్ మీటర్ నుంచి హైట్ కడతా ఉంటున్నారండి. అలాగే లెంత్ ఏమించి అంటే పొడవు అనమాట నూట డెబ్బై కిలోమీటర్లు. అలాగే వెడల్పు ఏంచి జీరో పాయింట్ టూ కిలోమీటర్లు వెడల్పు అయితే ఉంటుందండి. అలాగే ఈ ప్రాజెక్ట్ అయితే టూరిజం అండ్ టెక్నాలజీ విభాగంలో అయితే డెవలప్ చేస్తున్నాం అంటున్నారు. ఇందులో వన్ మిలియన్ పీపుల్స్ అయితే జీవించవచ్చు అంటున్నారండి. అంటే వన్ మిలియన్ అంటే కోటి మంది అనమాట. అలాగే ఇది మొత్తం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద అయితే వర్క్ చేస్తుంది అంటున్నారండి. ఈ గల్ఫ్ దేశాలన్నింటిలోనే అత్యంత పటిష్టమైన కంట్రీ అయితే సౌదీ అరేబియా అండి. ఎందుకంటే ప్రపంచంలోనే బిగ్గెస్ట్ లార్జెస్ట్ ఆయిల్ ఎక్స్పోర్టర్ అనమాట. అంటే విపరీతమైన ఆయిల్ అనేది ఉంది. ఇక్కడ ఉన్న ఆయిల్ ఏంటంటే ఒక రెండు వందల సంవత్సరాల వరకు కూడా వస్తుందని చెప్పేసి ఇక్కడ వాళ్ళకి ఒక అంచనా అనమాట. అలాగే ప్రపంచంలోనే అత్యంత డబ్బు కలిగిన దేశం కూడా ఈ అరామ్కో ఫ్యామిలీ తలే కంపెనీ అండి, అరామ్కో అనమాట. అయితే ఆ అండర్లోనే మనం ఇప్పుడైతే ప్రజెంట్ మా కంపెనీ అయితే వర్క్ చేస్తుంది. ఇక్కడైతే సిగ్నల్సే లేవండి. చూసారు కదా బ్రిడ్జ్లు ఏ విధంగా ఉన్నాయో. ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళినా సరే సిగ్నల్ అనేది చాలా తక్కువ యూజ్ చేస్తున్నారు అనమాట. ఫ్లైఓవర్లు, బ్రిడ్జ్లు ఎక్కువ ఉన్నాయన్నమాట. మనం ఎడారి అయితే క్రాస్ చేసామండి. ఇంచుమించుగా సిటీ దగ్గరలోకి అయితే వచ్చేస్తున్నాం. ఎందుకంటే రోడ్డు పక్కన ఈ విధంగా చెట్లు ఉన్నాయంటే మన సిటీలోకి ఎంటర్ అవుతున్నట్టే. ఎందుకంటే ఎడారిలో అయితే ఇంక చెట్లు అవి ఉండవండి. ఇది అంత ఇది కూడా ఎడారే, కాకపోతే ఏంటంటే ఈ వాటర్ అది పైప్ లైన్ వేయడం, అలాగే ఈ మొక్కలు అది పెంచడం గ్రీనరీ కోసం. అంటే సిటీ మనకి ఎలాగ మున్సిపాలిటీ అది చేస్తుంటుందో డెవలప్మెంట్ ఏరియా, ఆ విధంగా హైవే పక్కన ఏంటంటే ఈ విధంగా మొక్కలు వేసి దానికి నీరు పైప్ లైన్ అది మనం పెట్టడం వల్ల ఏంటంటే ఈ విధంగా బతుకున్నాయన్నమాట చెట్లు అయ్యి. నెక్స్ట్ సౌది అరేబియా గురించి అయితే ఇంకో విషయం ఏంటంటే, ఏ దేశస్తులైనా సరే ఇతర దేశాల నుంచి వచ్చి ఇక్కడ స్థిరపడినట్టయితే మీకు గ్రీన్ కార్డ్ అయితే ఇవ్వరండి. అంటే ఈ దేశ పౌరసత్వం అయితే మీకు ఇవ్వరండి. అంటే అమెరికాలో ఉందనుకోండి, మీరు అక్కడ నివసిస్తే కనుక మీకు గ్రీన్ కార్డ్ అనేది ఇస్తారండి. అంటే సిటిజన్షిప్ అనేది ఇస్తారనమాట. అంటే అమెరికా దేశస్తుల కింద మీరు పరిగణనలోకి వస్తారు. కానీ సౌదీ అరేబియాలో మాత్రం అలాంటిది ఉండదండి. వంద సంవత్సరాల నుంచి మీరు ఇక్కడ నివసిస్తున్నా సరే మీకైతే గ్రీన్ కార్డు ఇవ్వడం అలా జరగదండి. అలాగే పౌరసత్వం అయితే తీసుకోదు మిమ్మల్ని. ఈ చెట్లు అవి పెంచడానికి చాలా మ్యాన్ పవర్ని అయితే పెడతారండి. ఎక్కువ వీళ్ళంతా కూడా మ్యాక్సిమం ఇక్కడ వర్కర్స్ కూడా ఎక్కువ ఏంటంటే ఎయిటీ పర్సెంటేజ్ మంది వర్కర్స్ ఎక్కువ ఎక్కువ శాతం అయితే పాకిస్తాన్, బంగ్లాదేశ్, అలాగే ఫిలిప్పీన్, ఇంకా ఇండియా, ఇవన్నీ ఇతర దేశాలస్తులే ఎక్కువ ఉంటారండి వర్కర్స్ అయితే మాత్రం. కంపెనీలు కూడా ఇక్కడ చాలా బాగుంటుందండి. ఎందుకంటే ట్యాక్స్లు అనేది ఎక్కువ ఉండదు అనమాట. అలాగే మన దేశంలో ఏంటంటే ఏదైనా జాబ్ చేసామనుకోండి మనకి ట్యాక్స్ ఉంటుంది అనమాట. అంటే అంటే మీరు జీతం సంపాదించిన దాని మీద ఒక ఇంత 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 సంపాదిస్తున్నారంటే ట్యాక్స్ అనేది గవర్నమెంట్కి కట్ కట్టవలసి వస్తుందండి ఇండియాలోని. సపోజ్ ఇప్పుడు ఏంటంటే మీరు ఆ ట్యాక్స్ బ్రాకెట్లోకి వస్తే కనుక ఎంత అయితే ట్యాక్స్ పెట్టిందో గవర్నమెంట్ అంతవరకు ట్యాక్స్ కట్టాలి. కానీ ఇక్కడైతే ఎటువంటి ట్యాక్స్ అనేది మనకి ఎటువంటి ఉండదండి. మీరు లక్ష రూపాయలు సంపాదించినా, పది లక్షలు సంపాదించినా, కోటి రూపాయలు సంపాదించిన కంపెనీ నుంచి ఒక రూపాయి కూడా గవర్నమెంట్కి అనేది ట్యాక్స్ అయితే మనం కట్టవసరం లేదండి ఇక్కడ. ఈ కారణం చేత ఎక్కువ మంది దుబాయ్లోని, ఇలాగే సౌదీ అరేబియాలోని, ఈ ఒమాన్లోని, వీటిలోని ఎక్కువ అనేది ఇటువంటి కంపెనీలు అనేది ఎక్కువగా మనం ఈ గల్ఫ్ కంట్రీస్లో పెట్టడానికి కారణం ఇదేనండి. సిటీలోకి అయితే ఎంటర్ అయ్యామండి. చూసారు కదా బిల్డింగ్లు ఈ విధంగా ఉన్నాయండి. ఇక్కడ రెసిడెన్సీలో ఏదో అపార్ట్మెంట్స్లో ఉన్నాయి. ఇవి రెంట్లు కూడా దొరుకుతాయండి ఇక్కడ అపార్ట్మెంట్లు. అంటే నేనైతే ఎలక్ట్రీషియన్ జాబ్ అనమాట. అలా కాకుండా కొద్ది పెద్ద పోస్టులు వచ్చి ఉంటే కనుక ఏదైనా ఇంజనీర్లు కానీ ప్రాజెక్ట్ మేనేజర్లు ఇటువంటి పెద్ద పోస్టులకు వస్తే కనుక మనం కూడా ఇండివిజువల్గా మనం సొంతంగా ఇల్లు తీసుకుంటే ఫ్లాట్ తీసుకుని అయితే ఉండొచ్చండి. అద్దెలు అయితే ఎక్కువ ఉంటాయండి. నాకు తెలిసి రెంట్ అయితే మాత్రం ఒక రెండు వేలు మూడు వేలు రియల్స్ వరకు ఉంటాయండి. రెండు మూడు వేలు రియల్స్ అంటే కనుక మనకి యాభై వేలు పైన పడుతుంది. ఇండియా మనీ అయితే యాభై వేల రూపాయలు అరవై అరవై వేల రూపాయల్లోనే మీకు రెంట్ అనేది వస్తుందండి. ఏదో డిజైన్ చేశారండి రోడ్డు పక్కన గుండ్రంగా పెద్ద పెద్ద ఏదో రాళ్ళలాగా బాల్స్ లాగా ఉన్నాయి. సూపర్ బస్ అనుకుంటాను.
బాగుందండి, షాపింగ్ మాల్లో ఉంది. మనమైతే ఇప్పుడు జనరల్ షాపింగ్ మార్కెట్కి అయితే వెళ్తున్నాం మనం. నాకు తెలిసి ఈ వీడియో లెంత్ కొంచెం పెరుగుతుంది కాబట్టి ఈ షాపింగ్ ఏటేటి కొనుక్కున్న రేట్లు ఎంత ఉన్నాయి అనేది నెక్స్ట్ వీక్లోనే వచ్చే వారంలో చెప్తానండి. అంటే ఇప్పుడైతే జస్ట్ అలాగా రోడ్డు అది ఎలా ఉంది, సిటీ ఎలా ఉంది చూద్దాం. లొకేషన్ అయితే బాగుందండి. ఏ రౌండ్ రౌండ్గా బాల్ స్లాట్ అయితే పెట్టారు రోడ్డు పక్కనే. సముద్రం కూడా దగ్గరకు వచ్చినట్టుంది. ఇదంతా సముద్రం ఏరియాలో కనబడుతుందండి నాకు. ఇదైతే జుబైల్ ఏరియా అండి, అంటే జుబైల్ బీచ్ అనుకుంటాను నేను. ఇదిగోండి, ఇదంతా సముద్రం అయితే నాకు బాగా కనబడుతుంది. బాగుందండి లొకేషన్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు కొంచెం ఇంకా టైం తక్కువైందండి, సాయంత్రం నాలుగు అవుతుంది కాబట్టి ఎండ కొంచెం ఎక్కువ ఉంది. ఈవినింగ్ అయితే నాకు తెలిసి ఈ అందరూ కూడా ఈ ఎంటర్టైన్మెంట్ చేయడానికి సరదాగా వస్తారండి అందరూ కూడా. ఇంకా టైం అయితే ఉందన్నమాట. నేనైతే ఇంత రోడ్డు చూపించానండి ఇప్పటివరకు మీకు, కానీ ఎక్కడా కూడా మనుషులను అడ్డం కానీ, అలాగే సైకిల్ మీద వెళ్ళడం కానీ, బైకుల మీద వెళ్ళడం కానీ ఒక్క మనిషి కూడా నాకైతే కనబడలేదండి. అదనమాట డెవలప్ అయిన దేశాలకి లేని దేశాలకి తేడా అనేది ఇదనమాట. మనుషులు అనేది రోడ్డు మీద నడరండి, చాలా తక్కువ మంది ఉంటారు, నడుస్తారు. అంటే మన వాళ్ళే ఎక్కువ, మన బయట నుంచి వచ్చిన వాళ్ళే మనకి వెహికల్స్ అయ్యి మనకి ఎక్కువ ఉండవు కాబట్టి మనం వర్క్ చేసుకోవడానికి వచ్చాం కాబట్టి మనమైతే రోడ్లు అవి దాటడం అది కనబడుతుంది. ఇక్కడ దేశస్తులు అయితే ఈ విధంగా రోడ్లు దాటడం కానీ, అలాగే బైకుల మీద వెళ్ళడం కానీ, సైకిల్ మీద వెళ్ళడం కానీ ఎండలోని ఇటువంటివి చేయరండి. అంత అవసరం కూడా లేదు, ఎందుకంటే డబ్బులు అనేది ఫుల్గా ఉన్నాయి కాబట్టి వాళ్ళ దగ్గర అటువంటి అవసరం అయితే వాళ్ళకి రాదండి.
ఎందుకంటే ఒక్కొక్కరికి రెండేసి మూడేసి కార్లు ఉంటాయండి. సపోజ్ ఇంట్లో పది మంది ఉన్నారంటే పది రెళ్ళు ఇరవై కార్లు ఉంటాయి. ఇంకా అందుగురించి ఎక్కడికి వెళ్ళినా సరే కార్ల మీద వెళ్తారండి.
ఖర్జూరం చెట్లు కూడా బాగున్నాయండి. ఖర్జూరం అయితే ఖర్జూరం పళ్ళు అయిపోయి రాలిపోయి కింద పడిపోతుంటాయండి, అలాగే పోతుంటాయి అనమాట. వీళ్ళు మాత్రం ఈ ఖర్జూరం చెట్టు దగ్గర ఆ చెట్టు దగ్గర పళ్ళు తీసుకోవడం అటువంటి చేయరండి. మన వాళ్ళు ఎప్పుడైనా సరే ఆ చెట్లకి పళ్ళు కోసుకొని తింటుంటూ ఉంటారు అనమాట. వీరైతే అదే ఖర్జూరం తాలూకా పంట అయితే ఉంటుందండి. ఆ పంట పండిన తర్వాత నీట్గా ప్యాకింగ్ చేసి షాపింగ్ మాల్లో పెట్టి అమ్ముతారండి. ఆ ఖర్జూరం అయితే కొనుక్కొని తింటారు అనమాట ఇక్కడ వాళ్ళు.
చూసారు కదండి ట్రాఫిక్ ఏ విధంగా ఉందో. కార్లు అవి ఏంటంటే ఎవరు ఇష్టం వచ్చిన వాళ్ళు వెళ్ళిపోవడానికి అవదండి. రూల్స్ ప్రకారం అంత పర్ఫెక్ట్గా పాటించాలన్నమాట. నెక్స్ట్ స్పీడ్ కూడా చాలా ఎక్కువ వెళ్తారండి, వంద, నూట ఇరవై, నూట యాభై ఈ విధంగా స్పీడ్ అయితే కొడతారు. మనం అయితే ఇప్పుడు దమాం స్టేట్లో ఉన్నామండి. దమాం స్టేట్ అంటే ఈ విధంగా ఉంది. అదే రియాద్ స్టేట్ అయితే ఇంకా నాకు తెలిసి సిటీ ఇంకా బాగుంటుంది. అక్కడైతే చాలా పెద్ద పెద్ద బిల్డింగ్స్, తర్వాత అలాగే కంపెనీ దగ్గర కార్పొరేట్ ఆఫీసులు అన్నీ కూడా మీకు మెయిన్ ఏంటంటే రియాద్లోనే ఉంటాయండి. అక్కడే ఎక్కువ అనేది ఉందన్నమాట. మనకి రియాద్ ఎలా అంటే చాలా దూరం అండి ఇక్కడ నుంచి, నాకు తెలిసి ఒక ఒక రోజు జర్నీ పడుతుంది. అలాగే ఇక్కడ వెహికల్స్ స్టీరింగ్ అయితే లెఫ్ట్ సైడ్ ఉంటుందండి, రైట్ సైడ్ అయితే ఉండదు. మనకైతే రైట్ సైడ్ ఉంటుంది, ఇక్కడైతే లెఫ్ట్ సైడ్ ఉంటుంది. అలాగే రోడ్లో కూడా మనం ప్రయాణించేటప్పుడు రైట్ సైడ్ నుంచి వెళ్ళాలండి. మన దేశంలో అయితే లెఫ్ట్ సైడ్ ఉంటుంది, కానీ ఇక్కడైతే రైట్ సైడ్ ఉంటుంది అనమాట. మనం ప్యాసింజర్స్ దిగేటప్పుడు ఎక్కేటప్పుడు కూడా రైట్ సైడ్ నుంచే మనం దిగి ఎక్కడం చేయాలండి. నడిచేటప్పుడు కూడా రైట్ సైడ్ రోడ్ నుంచే నడాలండి. ఖర్జూరం చెట్లు ఇక్కడ ఎక్కువ ఉన్న కారణం ఏంటంటే ఎంత ఎండైనా సరే ఈ ఖర్జూరం చెట్లు అయితే బతుకుతాయండి. ఎండకే ఇవి వస్తాయన్నమాట. కొన్ని రోజులు నీళ్ళు అవి వేయకపోయినా సరే బతుకుతాయి అన్నమాట. అలాగే ఇంకా సూపర్ ఫస్ట్ చెట్లు ఉన్నాయండి. ఇంకా వేప చెట్లు కూడా చూశాను నేను. అయితే ఉన్న చెట్లకైతే మాత్రం కంపల్సరీగా వాటర్ అయితే పెట్టాలండి. నెక్స్ట్ సౌ సౌది అరేబియా గురించి ఇంకా విషయాలు ఏంటంటే, ఇంతకుముందు అయితే లేడీస్కి అనేది అసలు డ్రైవింగ్ అనేది ఇచ్చేవారు కాదండి. అంటే కారు అనేది బయట తీసుకురాకూడదు. ఇప్పుడు ప్రజెంట్ రాజుగారు అయితే రూల్స్ మార్చారనమాట. అందుగురించి లేడీస్ కూడా మన కార్ డ్రైవింగ్ చేసుకొని రోడ్డు మీదకైతే వస్తున్నారండి ఇప్పుడిప్పుడే. ఇంకా ఆడవారికి కూడా ఓటు వేసే హక్కు అయితే ఉండేది కాదండి. రెండు వేల పదకొండు వరకు ఉండేది కాదు. రెండు వేల పదకొండులోనే మళ్ళీ రాజుగారు అయితే మార్చారండి. లేడీస్ కూడా ఓటు అనేది వేయించండి అందరికీ. అయితే ఇక్కడ ఓటు వేసే హక్కు ఉన్నా సరే ఓటు అనేది ఎవరికి వేస్తారు? మనలాగా ఏంటంటే పాలిటిక్స్ అనేది ఉండవండి ఇక్కడ. అంటే చిన్న చిన్న పోస్టులకి పెడతారు కానీ ఇలా పెద్ద పెద్ద పోస్టులకి అయితే రాజవంశస్తులే ఇంతకుముందు ఉన్న వాళ్ళే ఈ కింగ్స్ అనేది ఉంటారండి, అంటే ప్రధానమంత్రి ఇవన్నీ. నెక్స్ట్ విషయానికి వస్తే మందు అయితే ఇక్కడ తాగకూడదండి. మందు అయితే బ్యాన్ అనమాట, అంటే నిషిద్ధం అనమాట. ఒకవేళ మందు తాగిన తర్వాత మీరు దొరికితే కనుక మీకు జైలు అయితే వేస్తారండి. చెప్పలేము, నెల ఇచ్చు, రెండు నెలలు ఇచ్చు, సంవత్సరం ఇచ్చు, మీకు జైలు అయితే వేస్తారు. అదే మనం ఒక కంపెనీలో పనిచేస్తే కనుక మందు తాగి దొరికిపోయినా కానీ మనకేంటంటే మళ్ళీ కంపెనీ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. కంపెనీ వచ్చి మళ్ళీ ఫైన్ అది కట్టి ఆ సిక్స్ ఏదో చూసుకొని అప్పుడు కంపెనీ అయితే రిలీజ్ చేయించి ఇంటికైతే మనకి ఇండియా అయితే పంపించేస్తారండి వెనక్కి మళ్ళీని. ఇదిగోండి ఇక్కడైతే షాపింగ్ మాల్ అయితే కడుతున్నట్టున్నారు, కన్స్ట్రక్షన్ ఈ విధంగా చేస్తున్నారు. అలాగే ఎలక్ట్రిసిటీ కూడా మనకి పెద్ద పెద్ద స్తంభాలు అవి అయితే బయట కనబడుతున్నాయండి.
బ్రిడ్జ్ కూడా అంతా బాగుంది. ఫ్లైఓవర్ చూసారు డిజైన్ అది. నెక్స్ట్ వెహికల్స్ కూడా ఇక్కడ ఏంటంటే మారుతి కూడా ఉందండి. మారుతి సుజుకి అయితే చూశాను నేను. అలాగే కియా ఉంది, హోండా ఉంది. ఇవి కూడా వాడుతున్నారండి. అంటే లగ్జరీతో పాటు మామూలు మిడిల్ క్లాస్ కార్లు కూడా వాడుతున్నారు. దగ్గరలోకి అయితే వస్తున్నట్టు అనిపిస్తుందండి. ఫ్లైఓవర్ చూసారా రకరకాల డిజైన్లు ఏ విధంగా ఉన్నాయో. అమ్మయ్య, ఫైనల్ అయితే బస్సు అయితే ఆగిందండి. సిటీలో అయితే దించారు. ఇక్కడ మళ్ళీ అదే సేమ్ ప్లేస్కి వచ్చేయండి అంటున్నారు. షాపింగ్ అయిన తర్వాత మీరు ఏంటంటే అటు ఇటు వెళ్ళిపోకండి, ఇక్కడికే మీరు వచ్చేయండి, మళ్ళీ మేము తీసుకెళ్ళిపోతాం అన్నారు అనమాట కంపెనీ. అయితే మేమైతే అలా నడుచుకుని వెళ్తున్నామండి. ఎక్కడైతే పెద్ద షాపింగ్ మాల్ ఏముందో చూద్దాం అని చెప్పి అందులోకి వెళ్దాం. ఎండ కూడా చాలా స్ట్రాంగ్గా ఉందండి. ఎలా ఏసీలోకి అయితే వెళ్ళాలి. నెక్స్ట్ ఇది ఏదో స్టేడియంలో కనిపిస్తుందండి. బాగుందండి లొకేషన్ అంతా. అయితే ఎండ ఎక్కువ ఉండడం వల్ల ఈ అరబీ వాళ్ళు అది ఇప్పుడు రావట్లేదండి. ఈవినింగ్ చల్లగా అయితే వస్తారనుకుంటాను. ఆట వస్తువులు అవి కూడా ఉన్నాయండి ఇక్కడ. లొకేషన్ అయితే బాగుంది, చాలా డీసెంట్గా ఉందండి. కుర్రోళ్ళు అయితే స్పీడ్ నడుస్తున్నారు, ఎంత పేరు షాప్కి వెళ్ళిపోదాం చల్లగా అని చెప్పేసి. నెక్స్ట్ ఈ రోడ్డు పక్కన రౌండ్గా పెట్టి ఉన్నాయి కదండి, అవి డస్ట్బిన్లు అనమాట. అందులో బ్లాక్ కవర్ పెట్టి ఉంచుతారు. మనం అందులో డస్ట్ ఏం పెడితే ఆ కవర్ తీసుకెళ్ళిపోతారు. ఆ డ్రమ్ అనేది అక్కడే ఉంటుంది. రాయిలతో డైరెక్ట్గా పర్మనెంట్ కట్టేశారండి ఈ డస్ట్బిన్లు అనేది. సో షాపింగ్కి వెళ్ళే దారిలోనే సీ వ్యూ అయితే కనిపించిందండి మనకి. అలా చూద్దాం బాగుందని చెప్పేసి అలా వెళ్ళాం. వేప చెట్టు అయితే బాగుందండి, బాగా పెంచారు. ఇంకా ఇక్కడ బోర్డు మీద అయితే ఏదో రాస్తుందండి అరబీలోని, అదైతే నాకు అర్థం అవ్వట్లేదు. నాకు తెలిసి అటే పోయి దూకండి, ఈతలు అవి కొట్టకండి అని చెప్పి అర్థం అనుకుంటాను. మీకేమన్నా తెలిస్తే కనుక మన కామెంట్లో రా చెప్పండి. చూసారండి ఎంత నీట్గా ఉందో, ఎక్కడ చెత్త అది లేకుండా చాలా క్లియర్గా అయితే కనబడుతుంది అన్నమాట మనకి వ్యూ అనేది. మన దేశంలో కూడా మార్పు ఈ విధంగా రావాలండి. అయితే ఇప్పుడిప్పుడే మార్పు అనేది వస్తుందండి. జనరేషన్ మారే కొలది కొంచెం డీసెంట్గా అయితే ఉంటున్నారు మన దేశంలో కూడా ఇప్పుడు. అదిగో అక్కడ చూసారా ఆయిల్ రిగ్ అనమాట అది. అంటే క్రూడ్ ఆయిల్ తీస్తుందండి సముద్రం ఒడ్డునే కూడా అది ప్లాన్ చేశారనమాట. దానికి ఒక బోర్వెల్ డ్రిల్ లా ఉంటుందండి, పెద్ద డ్రిల్ అనమాట. అది సముద్రంలో హోల్ చేస్తుంది. సముద్రం హోల్ చేస్తే కనుక మనకి ఏంటంటే ఒక పైప్ ద్వారా క్రూడ్ ఆయిల్ అనేది వెలికి తీస్తారనమాట బయటికి. అంటే ఇప్పుడు మనం అయితే ఈ కంపెనీకి ఆయిల్ వెల్ రిగ్స్ కొత్తవి ఇంకా కావాలట. ఈ కన్స్ట్రక్షన్ చేయడానికి మమ్మల్ని అయితే ఈ కంపెనీ తీసుకొచ్చిందండి. ఫైనల్గా అయితే షాపింగ్ మాల్లోకి అయితే వచ్చామండి మనం. అయితే వీడియో అనేది ఎంత పెరిగిపోతుంది కాబట్టి నెక్స్ట్ వీడియోలోని మా ఏటేట్స్ తిని సామాన్లు కొనుక్కున్నాం, రేట్లు ఏ విధంగా ఉన్నాయి, మన డిమార్ట్లో ఎంత ఉన్నాయి, ఇక్కడ ఎంత ఉన్నాయి, ఇటువంటివన్నీ నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. ఈ మన వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉంటే కనుక మన వీడియోని తప్పకుండా లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీలో ఎవరైనా సౌది అరేబియా కొత్తగా వర్క్ చేయడానికైనా వస్తే కనుక మీకు ఎటువంటి డౌట్లు సందేహాలు ఉంటే కనుక కామెంట్లో అడగండి, తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను.
మరి చూసారు కదండి saudi arabia city ఈ విధంగా ఉంది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్ బాయ్.